ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఉచిత ఉపకరణాలను పంపిణీ చేశారు. రామచంద్రాపురం రూరల్ మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో నియోజకవర్గంలోని భవితా కేంద్రాల్లో విద్యను అభ్యసిస్తున్న పిల్లలకు ఆలింకో సంస్థ ద్వారా ఉచితంగా ఉపకరణాలను పంపిణీ చేసే కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. నియోజకవర్గంలోని కె గంగవరం, రామచంద్రాపురం మండలాల పరిధిలో సుమారు నలభై ఆరు మంది పిల్లలకు ఆలింకో సమగ్ర శిక్ష ద్వారా వీల్ చైర్లు, ఎలక్ట్రిక్ మోపెట్లు, బ్రెయిలీ కిట్లు, వినికిడి పరికరాలు తదితరాలను మంత్రి పిల్లలకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రత్యేక అవసరాలున్న పిల్లలకు అవసరమైన పరికరాలను అందజేసిన ఆలింకో సంస్థకు ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో సేవా సంస్థలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ వంతు సహాయం అందించడం అభినందనీయమన్నారు.
మీరు హ్యాండ్ మీరు చేయి తీసేయండి.
From our minister sir. So sir, minister గారు ఇప్పుడే ప్రత్యేక అవసరాల పిల్లల కోసం మరి ప్రభుత్వం చేస్తున్న అన్ని పథకాల్ని వినియోగించుకుందామని మరొకసారి ఆ, కోరుదాం. మరి చక్కగా తను తన పాఠశాల నుంచి కాలేజ్కో స్కూల్కో వెళ్ళడానికి మరి అన్ని వివరాలు అడుగుతున్నారు. ఆయన అడిగి తెలుసుకుని మరి అందజేస్తారు. సూర్యనారాయణ గారు రండి సార్, మినిస్టర్ గారు కాకేస్తున్నారు. అలాగే పెద్దలందరూ ఆ, ఒకసారి ఇలా చూడండి సార్. యూనివర్సిటీ చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సార్. అది ఆ విద్యార్థికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, గ్రూప్ ఫోటో తీసుకున్నారు సార్ ఇందాక మీరు.
నమస్కారం. ఈరోజు రామచంద్రపురం రూరల్ రూరల్ ఎండిఓ ఆఫీసులో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు సుమారు నలభై ఆరు నలభై ఆరు మంది నలభై ఆరు మందికి ఎలింకో సంస్థ సర్వశిక్ష అభియానం అభియానం ద్వారా సుమారు నలభై ఆరు మంది పిల్లలకి, అత్యవసర పరిస్థితులు గల పిల్లలకి వీల్ చైర్సు, అలాగే ఎలక్ట్రికల్ మోపెడ్ ఒకటి, వినికిడి పరికరాలు, అలాగే బ్రెయిన్లీ కిట్స్ ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది. మరి ఆలెన్కో సంస్థకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సేవా సంస్థలు అన్నీ కూడా ముందుకొచ్చి మరి గత ప్రభుత్వంలో ఏదైనా సేవా కార్యక్రమాల మీద పెట్టిన దృష్టి తక్కువ. ఈసారి నిరంతరం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ ప్రత్యేక అవసరాలు గల ముఖ్యంగా ఈ ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి పదిహేను వేల రూపాయలు అందించి అందిస్తున్నారంటే ఆ కుటుంబాన్ని ప్రభుత్వం దత్తత తీసుకుంటున్నట్టు గమనించాలి అందరూ కూడా. ఓ మనిషి అక్కడ సాయం ఉండాలి, ఓ మనిషికి సేవ చేయాలి, బెడ్ మీద ఉన్న ఆయన కాబట్టి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం, వాళ్ళు కుటుంబం ఇంట్లో కూర్చుని గడిచేలాగా మరి అతనికి సేవ చేసుకునేలాగా ఇంకో మనిషిని వెసులుబాటు కల్పిస్తూ పదిహేను వేల రూపాయలు ఇవ్వటం అంటే మరి అది మామూలు విషయం కాదు. మరి ఒక రకంగా ఈ ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్లందరినీ కూడా ఈ ప్రభుత్వం దత్తత తీసుకుంటున్నట్టు, అలాగే మరిన్ని సేవా సంస్థలు మరి ముందుకొచ్చి ఈ ప్రభుత్వం తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.